జూన్ నాలుగు రేపటికి నరకాసుర వద జరిగి ఒక సైకో ప్రభుత్వం పదవి నుంచి దిగి ప్రజాస్వామ్య ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం రేపటికి ఒక వన్ సైడ్ మెజార్టీతో నూట అరవై నాలుగు సీట్లతోని అధికారంలోకి వచ్చిన రోజు ఆర్థిక వ్యవస్థ పతనం కావడానికి కారకడిన జగన్మోహన్ రెడ్డి గద్దె దిగిన రోజు సో అటువంటి రోజు ఎన్డీఆర్ సేణులు ఓ పండుగలాగా వాతావరణం జరుపుకునే పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో ఉంది కానీ ఈ నయవంచిక వైసీపీ నాయకులు దాన్ని వెన్నుపోటు దినంగా భావిస్తున్నారు అంటే ప్రజలు ఇచ్చిన తీర్పుని వెన్నుపోటు దినంగా మీరు పాటిస్తామంటే ప్రజల తీర్పుని మీరు ప్రజల్ని వెన్నుపోటుదారులుగా మీరు పరిగణిస్తా ఉన్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డిని వైసీపీ అడుగుతా ఉన్నాం చెల్లెల్ని తల్లిని వంచించినవాడు వెన్నుపోడతాడు బాబాయిని గొడ్డల పొడుతో చంపి గుండెపోటని నమ్మించే ప్రయత్నం చేసినవాడు వెన్నుపోడుతాడు నమ్మి ఓట్లేసిన ప్రజల్ని నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చిన ప్రజల్ని నమ్మి వంచించినవాడు నమ్మిన ప్రజల్ని వంచించినవాడు నయ వంచకుడు వెన్నుపోడుతాడు జగన్మోహన్ రెడ్డి ఈ ప్రభుత్వం కాదు ఇది ప్రజాస్వామ్య ప్రభుత్వం ముఖ్యమంత్రిగా సుదీర్ఘ అనుభవం కలిగిన చంద్రబాబు గారి నాయకత్వంలో ఈరోజు రాష్ట్రం అదగొద్దు పాల నుంచి ఈ రోజు బ్రహ్మాండంగా అభివృద్ది వైపు పరుగులు పెడతా ఉంది రాజధాని అని రాష్ట్రం నుంచి అమరావతిని అని రాజధానిగా కట్టుకునే పరిస్థితికి మనం వచ్చాం రాష్ట్రం ఆర్థిక ప్రగతి పట్టాల వైపు పెరిగెడతా ఉంది సో ఈ వెన్నుపోటు దారుల్ని గంజాయి బ్యాచ్ని పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య గంజాయి బ్యాచ్ని తయారు చేసి రాష్ట్రంలో వదిలి ఏ యూనివర్సిటీలోనూ ఏ కాలేజీలోనైనా చదువులు లేకుండా పిల్లలకి గంజాయి నేర్పించిన వీళ్లు తెనాలలో కూడా చూస్తే గంజాకి దాగి కానిషోల్పై దాడి చేసిన వ్యక్తుల్ని సిగ్గు లజ్జలు లేకుండా వెళ్లి జగన్మోహన్ రెడ్డి పరామర్శించిన దైనిక సంకేతం ఈ వెన్నుపోటుదారులు వైసీపీ నాయకులు చెప్పాలా కాబట్టి ఈ వైసీపీ వెన్నుపోటుదారుల్ని శాశ్వతంగా సమాధి కట్టాలి ఇటువంటి వ్యక్తులు రాజకీయాల్లో బతకూడదు రాజకీయాల్లో బతికితే సమాజానికి చెడు వస్తుందని సంగతి కూడా మనందరం కూడా గ్రహించాల్సిన అవసరం ఉంది కాబట్టి రేపు ఎన్డీఏ శ్రేణులందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా గుజరాజ నేత కూడా ఈ నరకాసుర వద పేరుతో మరి ప్రెస్ మీట్లు పెట్టడం అదేవిధంగా బాండ్ సంచడం ఈ నరకాసుర వద జరిగిన రోజున సంబరాలు చేసుకోవడం కూడా చేయవలసిందిగా కూడా నేను శ్రేణులందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను